Hello friend, నమస్తే. నేను మీ కరీం. ఈవేళ టాపిక్ ఏంటంటే, మీరు కొత్త సంవత్సరంలో యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారు. ఓకే, ఇది పెట్టాలనుకుంటే ఏం పేరు పెట్టాలా అని ఆలోచించుకుంటూ ఉంటారనమాట. ఏం పేరు పెట్టాలంటే మీరు ఏం చేస్తారంటే, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్టం వచ్చినట్టు పేరు పెడితే మనకి సెర్చింగ్లో రాదనమాట. సెర్చింగ్లో రావాలంటే మనకి మంచి థింక్ చేసి ఈజీగా అందరికీ పలికేది, ప్రతి ఒక్కరికి పలికేది, ప్రతి ఒక్కరికి మనం చెప్పేలాగా ఉండాలి మన ఛానల్ పేరు ఇదని చెప్పేసి ప్రతి ఒక్కరు పలికేలాగా ఉండాలన్నమాట ఈ పేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే మీ ఫ్రెండ్స్ని అడగండి, ఈ ఛానల్ పెడదాం అనుకున్నాను, ఏ పేరు పెట్టమంటారా అది ఇది అని అడగండి. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్తోని కనుక్కోండి, ఎలాగుంది, ఈ పేరు పెడదాం అనుకున్నాను, ఆ పేరు పెడదాం అనుకున్నాను. మీరు ఏం చేస్తారంటే ఫలానా మీరు పేరు పెడదాం అనుకుంటారు కదా, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది Gemini Short Films ఉంది కదా, అది నేను యూట్యూబ్ సెర్చ్లో చేస్తే ఏమి రాదు, నాదే ఓన్లీ ఒకటే వస్తుంది అనమాట. ఇప్పుడు ఏ పేరు పెట్టినా సరే వందలాది ఛానల్స్ వచ్చేస్తాయి, ఒకే పేరు మీద ఎన్నో ఛానల్స్ ఉంటాయన్నమాట. యూట్యూబ్లో చాలా రకాల ఛానల్ ఉంటాయన్నమాట. అది మన ఛానల్ ఏంటో కనిపించదు దాంట్లో సెర్చింగ్లో మనకు కనిపించదు. మనం యూట్యూబ్ ఛానల్ పెడతాం కానీ సెర్చింగ్లో రాదు. అది రావాలంటే ఏం చేయాలి, మనం యూనిక్గా మనం దాన్ని ప్లాన్ చేసి ఎవరికి లేనిది అన్నట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. మీరు ఏం చేస్తారంటే యూట్యూబ్లో సెర్చింగ్ చేయండి ఒకసారి, ఫలానా ఛానల్ పెడదాం అనుకున్నాను, మీ పేరు పెట్టి కిచెన్ బ్లాగ్స్ పెడతా ఉంటారు. కిచెన్ బ్లాగ్స్ అని చెప్పేసి మీరు కామెడీ అని చెప్పేసి వెరైటీగా థింక్ చేయండి. ఈజీగా ప్రతి ఒక్కరికి ఈజీగా పలికిలా ఉండాలన్నమాట. మీ ఛానల్లో తక్కువ నోట్లోంచి వచ్చేలాగా ఉండాలన్నమాట ఎవరికైనా సరే. ఆ టైప్లో మీరు ప్లాన్ చేసుకోండి. కొత్తగా పెడుతున్నారు కదా ఛానల్లో, మీరు హ్యాపీగా ఉండి మీకు ఆల్ the best. ఈజీగా యూట్యూబ్ సెర్చింగ్ చేసి ఆ పేరు మంచి పేరు పెట్టుకోండి, ఓకేనా? నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you very much, bye.